హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel. నేను మీ Revathi Ramesh. ఈరోజు వీడియో వచ్చి ముక్కోటి ఏకాదశి రోజు ఇంట్లో సులువుగా చేసుకున్న పూజా విధానం అండి. దగ్గరలో గుడి లేని వాళ్ళు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, దేవుడి మందిరంలోన పీట వేసుకోవాలా లేదా వాళ్ళు ఎక్కడైనా మా పీట వేసి పూజ చేసుకోవచ్చా, అలాగే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఉత్తర ద్వార సమయాలు, పూజా సమయాలు, ఏకాదశి తిథి, ఉపవాస తిథి, ఉపవాస విరమణ సమయం, జాగరణ ఎప్పుడు చేయాలి, ఉపవాసం ఏ రోజు ఉండాలి అన్న విషయాల గురించి అయితే ఆల్రెడీ ముందు ఒక వీడియోలో అయితే నేను చేశానండి. ఆ వీడియో కిందన డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒక్కసారి చూడండి. అలాగే ఈరోజు పూజా విధానాన్ని సింపుల్గా ఇంట్లో తేలిగ్గా అందరూ చేసుకున్న పద్ధతిలో చేసుకోవడానికి వీలుగా ఉండే పూజనైతే నేను ఒక వీడియో అయితే చేశానండి. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న లేని వాళ్ళు ఇంట్లోనే సులభమైన పద్ధతిలో పూజనైతే చేసుకోవచ్చండి. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. వీడియో కొంచెం లెంతీగానే ఉంటుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఆ ఆపద మొక్కులవాడు శ్రీ వెంకటేశ్వరునికి కృపకైతే పాత్రలు అవుతామండి. ముక్కోటి ఏకాదశి చాలా పేర్లే ఉన్నాయండి. అది ఎలా వచ్చాయనేది ఒక్కసారి చెప్తాను. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైంది ఈ నెల. మధ్యలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. శ్రీరంగనాథునిగా అవతరించిన శ్రీహరిని గోదాదేవి ధనుర్మాసంలో భక్తితో పూజించి తన భర్తగా పొందుతుంది. రోజు పారవశంతో శ్రీరా శ్రీరాముణ్ణి స్తుతించిన గోదాదేవి ఆయనకు ప్రసన్నంగా చేసుకుంది. ఇంకా పుష్యమాసంలో వచ్చే శుక్లపక్షం ఏకాదశి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీరామ్ శ్రీమన్నారాయణుని దర్శించుకోవాలని భక్తులు ఎంతో ఆరాటపడతారు. ఏడాదికి వచ్చే ఇరవై నాలుగు ఏకాదశిలో ప్రతి పవిత్రమైనదే. కానీ వీటిలో వైకుంఠ ఏకాదశి మాత్రం లేదు. ఎందుకంటే మిగతా ఏకాదశులు చంద్రమానం ప్రకారం గమనిస్తే వాటికి భిన్నంగా సౌరమానం ప్రకారం దీన్ని గుణిస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాసం శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. అలాగే ముక్కోటి ఏకాదశి పేరు వెనక పురాణ గాథలే ఉన్నాయండి. ముందుగా అయితే పూజా విధానంలోకి వెళ్ళిపోయే ముందు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకున్న రోజుగా ఈరోజు చెప్పుకుంటామండి. అందుకే ముందుగా తులసి కోట దగ్గర పూజ చేసుకొని, అలాగే ఇంటి ముందు గడప దగ్గర పసుపుతో ముగ్గులు పెట్టుకొని కుంకుమతో పూజించుకొని అలాగే పసుపుతో వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకోవాలండి. ముందుగా ముందు ఈ రెండు పనులు చేసిన తర్వాతే ఈ వెంకటేశ్వర స్వామి పూజన అనేది మనం చేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు రాసి వరిపిండితో బొట్లు అయితే పెట్టి ముగ్గు వేసి ఒక క్లాత్ని అయితే పరిచానండి. దానిపైన ఒక పీట ఉంచి దానిపైన పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టుకొని దానిపైన కొంచెం బియ్యం పోసి పసుపు కుంకాన్ని అయితే నేను వేసి స్వామివారి చిత్రపటాన్ని అయితే పెట్టుకున్నాను. అలాగే మీ దగ్గర ఏమైనా సరే అమ్మవారితో కలిపిన చిత్రపటాన్నైనా ఉంచుకో ఉంచుకుంటే చాలా మంచిదండి. అమ్మవారితో కలిపి ఈరోజైతే స్వామివారికి అయితే పూజన చేయాలి. అలాగే తులసి దళాలతో, మారేడు దళాలతో స్వామివారిని పూజిస్తే చాలా మంచిదండి. అలాగే ముందుగా అయితే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి కాబట్టి పసుపు గణపతి కానీ, లేదంటే మీ దగ్గర మట్టి గణపతి కానీ, ఏమైనా చిన్న విగ్రహాలు కానీ, పంచలోహకాల విగ్రహం కానీ ఉంటే ఇలా పీట వేసి స్వామివారి విగ్రహాన్ని పెట్టుకోవాలండి. చెప్పాను కదండి, ఈరోజు అమ్మవారితో కలిపి స్వామివారికి అయితే మనం పూజించుకోవాలి. అలాగే నా దగ్గర చిన్న లక్ష్మీదేవి విగ్రహం అయితే ఉంది. నేను దాన్ని అక్కడ ఒక పీట వేసి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి అమ్మవారికి పసుపు కుంకుమను దగ్గర మంచి పసుపు అంటే వాడని పసుపు కుంకాలైతే అమ్మవారి దగ్గర ఉంచి తెల్లని గజరాజులు అయితే పెట్టానండి. అలాగే మీ దగ్గర ఉంటే ఇలా పెట్టుకోండి, ఉంటేనే పెట్టుకోండి, లేదంటే ఏమీ పర్వాలేదు. అమ్మవారి విగ్రహాన్ని విగ్రహం కూడా మా దగ్గర లేదు అనుకున్న వాళ్ళు పసుపు ముద్దని అమ్మవారిగా చేసి కూడా స్వామివారి పటం పక్కనైతే పెట్టుకోవచ్చండి. నా దగ్గర ఇంకా స్వామివారి పాదాలు ఉన్నాయండి. అది ఒక ప్లేట్లో పెట్టి స్వామివారి ముందునైతే స్వామివారి నామాలతో ఉన్న ప్లేట్ అయితే ఉంది. శంకు చక్ర నామాలతో ఉన్న ఒక పాదాలు అయితే ఉన్నాయి, అవి కూడా పెట్టుకున్నానండి. స్వామివారి పాదాలు కూడా మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే లేదు. అలాగే నా దగ్గర కుబేర పాత్ర లేదా కుబేర కొంచెం అని ఉందండి. దానికి గంధము పసుపు బొట్టులతో అలంకరించి అందులో మూడు గుప్పెట్ల బియ్యం పోసి పైన డబ్బులతో అయితే నింపి దానిపైన స్వామివారి రూపినైతే పెట్టి స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టుకున్నానండి. అది కూడా ఉంటే పెట్టుకోండి, లేదంటే లేదు. అలాగే నేను ఇక్కడ నిత్య దీపారాధన కోసం అయితే స్వామివారి శంకు చక్రాలు దీపారాధనకైతే నా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. నేను ఇక్కడ పెట్టుకున్నానండి. ముఖ్యంగా అయితే ఇక్కడ నేను ఒక దీపాన్ని చూపించాను కదండి, వైకుంఠ ఒత్తి అని దొరుకుతుంది. ముందుగా అయితే వరిపిండి, బెల్లము, పాలు వేసి అందులో గంధం కలిపిన నేనైతే ఒక ప్రమిదనైతే చేసుకున్నానండి. వైకుంఠ ఒత్తి అని దొరుకుతుంది మార్కెట్లో, దొరకకపోతే నార్మల్దైనా వేసుకోవాలి. నైట్ నేను దాన్ని నేతిలో నానపెట్టి ఈ ఒత్తినైతే ఉంచుకున్నాను. అలాగే మామూలు పిండి ప్రమిదలు కూడా రెండు పెట్టుకున్నాను. మీరు పిండి ప్రమిదలు ఎన్నైనా పెట్టుకోవచ్చండి. చాలా ఏడు పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకోవచ్చు, ఎనిమిది పెట్టుకోవచ్చు, పిండి దీపాలు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఒకటి గంధం కలిపిన లేదా చందనం కలిపిన పిండి ప్రమిదనైతే మాత్రం చాలా పెద్దదిగా ఒకటైతే తయారు చేసుకోండి. మీకు వైకుంఠ ఒత్తి దొరకకపోతే నార్మల్ ఒత్తి మూడు ఒత్తులు కానీ ఎనిమిది కానీ వేసి అయితే దీపారాధన అనేది చేసుకోవచ్చండి. మీకు దొరకకపోతే పర్వాలేదు, లే దొరికితే మాత్రం ఆ ఒత్తి వేయడానికి ట్రై చేయండి ఆ రోజు, లేదంటే మామూలుగానే పెట్టేయండి. అలాగే అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించడం మాత్రం మర్చిపోవద్దు. అమ్మవారికి పసుపు కుంకాలతో తాంబూలాన్ని అయితే అమ్మవారి దగ్గర పెట్టాలి. ఈరోజు నైవేద్యం కింద నేనైతే ఇక్కడ స్వామివారికి పానకం, వడపప్పు, చలివిడి, చిమిలి ముద్దనైతే పెట్టుకుంటున్నాను. అలాగే పళ్ళు కూడా కొన్ని పెట్టుకున్నానండి. ఇలా అయితే స్వామివారికి ఇష్టమైన ప్రసాదాన్ని నివేదించండి, చాలా మంచిది. అలాగే మీకు చేయాలనుకుంటే పులిహోర కూడా చేసి స్వామివారికి పెట్టచ్చు. అలాగే అమ్మవారికి శనగపప్పు వేసిన పరవన్నం అయితే నివేదిస్తే ఈరోజు చాలా మంచిదండి. అలాగే పూర్ణాలు కానీ లేదంటే సేమియా కానీ ఇలా పెడితే చాలా మంచిదనమాట. నేను ఇలా వేసిన తర్వాత స్వామివారికి ఇవైతే ప్రసాదం అదే నైవేద్యం కింద అయితే ఇలా నివేదించుకున్నానండి. అలాగే ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ముందు పసుపు రాసి స్వామివారి శంకు చక్ర అలు నామం అయితే వేసుకుంటున్నాను ముగ్గుగా. మీ దగ్గర ముగ్గు ప్లేట్స్ ఉంటాయి కదండి, డిజైన్స్, అవి ఏమైనా ఉంటే వేసుకోండి. లేదా అంటే వచ్చిన వాళ్ళు మీకు ఇలా వరిపిండితో వేయగలం అనుకున్న వాళ్ళు చక్రము, నామము, అలాగే శంకు వేసుకోవచ్చండి. అలాగే చాలామంది గుమ్మం ముందు చాలామంది వేస్తున్నారు. గుమ్మం ముందు వేశారు అంటే అక్కడ దీపం వేసిన తర్వాత పాదాలు కూడా చాలామంది వేస్తారు. పాదాలు అలాగే శంకు చక్రాలు నామాలు వేస్తారు కదండి. గుమ్మం ముందు ఎవరు వేయకూడదండి అలా, ఎందుకంటే మనం దాటుకుంటూ నడుస్తాము, లేదా తెలియని వాళ్ళు కుమ్ముకుంటూ వెళ్ళిపోతారనమాట. అది చాలా పెద్ద తప్పు. మీకు వీలైతే వేసిన తర్వాత దానిపైన దీపాలు అయితే వెలిగించుకుంటే మంచిదండి. ఎందుకంటే అవి ఉన్నంత వరకు ఎవరూ కూడా ఆ గడప దా దాటుకుంటూ వెళ్తాం తప్ప మట్టకుండా వెళ్ళం కాబట్టి అది దీపాలు కొండెక్కిన తర్వాత మీరు దాన్ని మళ్ళీ కూడా చేత్తో క్లీన్ చేసి వాటర్ వేసిన తర్వాత క్లీన్ చేసుకోవాలండి. చీపురు గట్ట తగలకూడదు అనమాట.
అక్కడ గుమ్మం ముందు వేయకుండా ఉండడం చాలా మంచిది. ఒకవేళ వేసినా కూడా దీపం పెట్టుకుంటే మంచిదండి. వేసాము అంటే మాత్రం కంపల్సరీగా దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. నాకు వచ్చిన పద్ధతిలో అయితే నేను ఇక్కడ శంకు చక్రాలు నామాలు అయితే వేసుకున్నాను. స్వామివారి పాదాలు అయితే వేయలేదండి. అలాగే చాలామంది కూడా ఇంకొకటండి, కుబేర ముగ్గులు కూడా వేసేస్తారు గుమ్మం ముందు. కుబేర ముగ్గులు కూడా గుమ్మం ముందు అయితే వేయకూడదండి. ఎందుకంటే అవి కూడా తొక్కుంటూ వెళ్తాం కాబట్టి ఒకవేళ వేసినా కూడా గడపకి ఆ చివర ఈ చివర వేసుకొని దీపం పెట్టుకున్న త దీపాలు అయితే పెట్టుకోవాలండి. వేస్తున్నాము అంటే దీపం పెట్టుకోవాలండి, చీపురు అయితే తగలకూడదు అనమాట. నేను ఇక్కడ శంకు చక్రాలు వేసిన తర్వాత నామం పెట్టుకున్న తర్వాత అక్కడ కుంకుమతో అలంకరించి పువ్వులను అయితే పూజించుకున్నానండి. అలాగే ఇక్కడ నేను ఒక దీపాన్ని అయితే వెలిగించాను పెట్టుకున్నాను కదండి, అది అక్కడ అప్పుడు వేసిన స్వామివారి దగ్గర శంకు చక్రాలు వేసాను కదా, అక్కడైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ వేరేగా పీట వేసి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చాలామంది ఇంకొక డౌట్ అండి, మేము ఫస్ట్ టైం చేస్తున్నాం కదండి, ఇలా హాల్లో చేసుకోవచ్చా అని, లేదా దేవుడి గదిలో చేసుకోవాలా అను అని అడుగుతారు. మీకు పర్వాలేదు, మేము ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసుకోగలమండి, ఎవరు కూడా దాన్ని టచ్ చేయరు, మట్టుకుంటూ కుమ్ముకొని వెళ్ళలేరండి. పర్వాలేదు అనుకుంటే మీరు హాల్లో హ్యాపీగా చేసుకోవచ్చు. లేదంటే పూజా మందిరంలో స్వామివారి పటానికి దగ్గర ఇవన్నీ కూడా పెట్టి మనం చేసుకోవచ్చండి. మీకు ఖాళీ ప్లేస్ ఉంటే చక్కగా ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నిత్య దీపారాధనకైతే నేను కుందులను అయితే పెట్టుకున్నాను కదండి. ముందుగా అయితే ఆ కుందులు వెలిగించిన తర్వాతే మిగతా అన్నీ కూడా వెలిగించాలండి. అలాగే ముందుగా విఘ్నేశుడికి పూజ చేసిన తర్వాత స్వామివారికి నామాలండి, గోవింద నామాలు ఉంటాయి, సహస్రనామాలు ఉంటాయి, అష్టోత్తరాలు ఉంటాయి. అలాగే మన అలాగే అమ్మవారికి కూడా మనం పూజనైతే చేసుకోవాలండి. అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చెప్పుకొని అంత షోడోపచారాలతో అయితే పూజించుకోవచ్చు. ముందుగా అయితే నేను విఘ్నేశునికి శ్లోకం చెప్పిన తర్వాత నా దగ్గర ఇలా బుక్ అయితే ఉందండి, అన్ని నామాలతో అయితే అష్టోత్తర శతనామావళి మొత్తం అన్నీ కూడా ఈ బుక్లో అయితే ఉంటాయి. ముందుగా అయితే స్వామివారికి అష్టోత్తర శతనామావళి చెప్పుకొని, అలాగే శ్రీ వెంకటేశ్వర గోవిందనామాలు, అలాగే నారాయణ సూత్రంతో ఇలా మనం స్వామివారికి అయితే తులసి దళాలతో, మారేడు దళాలతో అయితే పూజనైతే చేసుకోవాలండి. అలాగే తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ గంధంతో పూజ చేసి తలగా అక్షింతలతో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి మీరు చెప్పుకోవాలనుకుంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చెప్పుకుని అమ్మవారికి అయితే పూజనైతే చేసుకోవాలండి. అలాగే ఇవన్నీ కూడా మనం సింపుల్గా పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం హాల్లో కూడా పెట్టి చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు ఏ హడావిడి లేకుండా ఇలా పూజనైతే చేసుకొని వైకుంఠ శ్రీనివాసుడికైతే కృప కృపకైతే పాత్రులు కావచ్చండి. వైకుంఠ ద్వాదశి రోజున శ్రీహరి ముక్కోటి తీర్థాలను పురస్కరించిన రోజుగా చెప్పుకోవచ్చండి. వైకుంఠ వాకిళ్ళు తెరుచుకున్న పర్వదినాన ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. మనిషి తలపై అలాగే ఉత్తర భాగం శక్తి ఉత్తేజ మండం కోసం కూడా ఉత్తర ద్వార దర్శనం భక్తులకి శుభప్రదమండి. కలియుగ వైకుంఠమైన తిరుమలలో కూడా ఈనాడే శ్రీహరి గర్భాలయాన్ని ఆనుకుని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు నడిచే భాగ్యం లభిస్తుందండి. ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు, ద్వాదశి నాడే స్వామివారి పురస్కరణలో జరిగే చక్ర స్థానాలను దర్శించిన భక్తులకు పునీతులవుతారండి. వైకుంఠ ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరంలోకి ప్రవహిస్తాడని భక్తుల విశ్వాసం అండి. ఇలా స్వామివారికి అమ్మవారికి అలాగే పూజ చేసుకున్న తర్వాత ఇలా నైవేద్యాన్ని అయితే నివేదించుకోవాలండి. స్వామివారికి మంగళహారతితో అంటే షోడోపచారాలతో పూజనైతే చేసుకున్న తర్వాత మనం ఈ వైకుంఠ ఏకాదశి పూజని ఇలా చేసుకోవచ్చండి. ఈరోజు నియమాలు ఏమిటి అంటే ఉపవాసం ఉన్న వాళ్ళు ఉండవచ్చండి. మేము ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళు లేదండి. అలాగే ఈరోజు పదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు పదవ తారీఖునైతే ఈ ముక్కోటి ఏకాదశి అయితే వస్తుందండి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయం చేసుకున్న తర్వాత ఉపవాస విరమణ అనేది చేసుకోవాలండి. అలాగే జాగారం ఉండాలనుకున్న వారు పదవ తారీఖునే రాత్రి అయితే జాగారం అనేది చేయాలండి. ఉత్తర ద్వార దర్శనం ఉదయం మూడు నుంచి తెల్లవారుజామున తొమ్మిది నలభై ఐదు నిమిషాల వరకు అయితే ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకోవచ్చండి. అలాగే ఈరోజు ఈ పూజ చేసుకున్న వాళ్ళు నేలపైన పడుకోవాలి. నేల అంటే కటిక నేల అని అర్థం కాదండి.
ఒక బెడ్షీట్ వేసి పడుకోవచ్చు. అలాగే మీరు ఉపవాసం లేని వాళ్ళు ఉదయాన్నే నుంచి ఉదయాన్నే స్వామివారి ఏదైనా ప్రసాదాన్ని నివేది నివేదిస్తారు కదా, అది తీసుకొని మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ రాత్రికి టిఫిన్ ఏమైనా చేసుకోవచ్చండి. అంటే మేము ఉండలేము, అలాగే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళు అలా చేసుకోవచ్చండి. అలాగే ఈ పిండి ప్రమిదలను ఏదైనా గోమాతకి అయితే తినిపిస్తే చాలా మంచిదండి. మాకు గోమాతలు లేవు అనుకున్న వాళ్ళు వాటిని చిదిమి పూల మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొదట్లో అయితే వేసేసుకోండి. అలాగే పూజా మందిరంలో చేసుకున్న వాళ్ళకి ఎలాంటి నియమం అయితే ఉండదండి. హాల్లో ఇలా పీట వేసుకున్న వాళ్ళు శుక్రవారం కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి శుక్రవారం జనవరి రెండు వేల ఇరవై ఐదు పదవ తారీఖున వచ్చింది కాబట్టి శుక్రవారం ఉదయం సాయంత్రము దీపారాధన చేసుకున్న తర్వాత, అలాగే మరుసటి రోజు శనివారం స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి మళ్ళీ ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత ఆదివారం ఉదయాన్నే పీటనైతే కదుపుకోవాలండి. ఇలా అయితే సింపుల్గా శ్రీ మహావిష్ణువుని పూజించుకోవచ్చండి. అలాగే ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా మంచిదండి. ఏ హడావిడి లేకుండా పూజా మందిరంలో కానీ హాల్లో కానీ మనం ఇలా పూజనైతే చేసుకోవచ్చండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఒక పది మందికి రీచ్ అవుతుందండి. ఈ వీడియో చాలా యూజ్ఫుల్ వీడియో అని నాకు కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి. అలాగే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుందండి. Thank you for watching. అలాగే మరొక డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అందరికీ నమస్కారం.